Audio Jungle. Audio Jungle.
TV14 న్యూస్కి స్వాగతం.
ఇవాళ మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారిది 50వ జన్మదినం జరుపుకుంటూ ఇవాళ అతడు సినిమా రీ రిలీజ్ కావడం జరిగింది. ఇవాళ సంధ్య 35లో మనం కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇంతకుముందు గినగా మనం బర్త్డేలకి, సెలబ్రేషన్స్కి చాలా మనం ఏదున్నా చేస్తూనే ఉంటాము. బాబు గురించి ఏ అనేక సోషల్ ఏ వర్కింగ్ ఏమున్నా మేము చేస్తూనే ఉంటాము, అన్ని ముందుంటాము. ఇలా తెలుగు రాష్ట్రం, అక్కడ ఆంధ్ర రాష్ట్రం అందరి ప్రజలకి, అందరు మహేష్ బాబు ఫ్యాన్స్ తరఫున మహేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై బాబు, జై జై బాబు. ఇంకోటి, ఇది మా బాబు గారు అంటే అనేక సేవా కార్యక్రమంలో ముందుంటాడు బాబు. అప్పుడు కృష్ణ గారు ఏ కొత్తదనం తీసుకురావాలన్నా, ఏ ప్రజలకు అసలు ఏం సహకారం అందించాలన్నా కానీ, అటు ప్రొడ్యూసర్లకు కానీ, ఇటు డిస్ట్రిబ్యూటర్లకు కానీ, ఎవరికి కానీ 70 mm కానీ, కలర్ కానీ, కోబాయ్ కానీ అన్ని విధాల ముందుంటుండే కృష్ణ గారు. ఇవాళ మా మహేష్ బాబు గారు అయినా అతని తండ్రి బాటలను నడుచుకుంటూ ఇవాళ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుర్రు. పిల్లలకి ఇవాళ 4000 నుండి 5000 హార్ట్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇక చిన్న చిన్న సోషల్ వర్క్ ఏమున్నా చేస్తూనే ఉంటారు బాబు గారు. ఇది ఉంది పరిస్థితి అనగానే మనం బాబు ముందుండి రియాక్షన్ తీసుకొని దానికి మనం చేసుకుంటూ పోతాడు బాబు ఏమున్నా కానీ. బాబుకు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, బాబు ఎల్లప్పుడూ సుఖ సంతోష ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఇవాళ 50వ పుట్టినరోజు, 100 నిండు నూరేళ్ల పుట్టినరోజులు జరుపుకోవాలని అందరి మా ఆల్ ఇండియా, మన తెలంగాణ ప్లస్ ఆల్ ఇండియా, మన ఆంధ్ర తెలంగాణ నుండి అందరి ఫ్యాన్స్ తరఫున కోరుకుంటూ జై బాబు, జై జై బాబు, జై జై బాబు. ఓకేనా? అంటే ఇక మహేష్ బాబు సినిమా అంటే ఆల్రెడీ సూపర్ స్టార్ బాబు, ఇక దానికి రాజమౌళి యాడ్ అయితే ఇక దానికి ఇక తిరిగి ఉండే రికార్డ్స్కి ప్రపంచం మొత్తం వరల్డ్ వైజ్గా రికార్డులు కొడుతున్నాం. జై బాబు, జై జై బాబు. అది నాకు 2008 2009 తెలియదు డేటు, అప్పుడు మాత్రం రికార్డ్స్ అన్నీ తుడిచిపెట్టేస్తాం.
నేను బంద్ పెడుతున్నాను.